పాఠం పేరు ఏంటంటే బైబిల్ కాల విభజన. పాఠం పేరు కాల విభజన. క్రితం ఆదివారం చెప్తానండి మీకు ఎన్ని యుగాలు ఉన్నాయి బైబిల్లో ఉన్న యుగాలు ఎన్ని, అసలు అసలు యుగాలు ఎన్ని అనేది ఈరోజు మీకు చెప్తాను. బైబిల్ గ్రంథ విభజన నేర్పించేసాను ఆల్రెడీ మీకు. బైబిల్ గ్రంథ విభజన అంటే 66 పుస్తకాలు, 39 పాత నిబంధన, 27 కొత్త నిబంధన. పాత నిబంధనలో 5 భాగాలు, కొత్త నిబంధనలో 5 భాగాలు. ఇది బైబిల్ గ్రంథ విభజన. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే బైబిల్ కాల విభజన, లేదా దీన్ని ఏమంటారంటే బైబిల్ యుగ విభజన. బైబిల్ యుగ విభజన. ఇప్పుడు చెప్పే మాటలు మీరు మైండ్లో ఉంచుకుని బైబిల్ చదువుతున్నారు అనుకోండి, మనం ఏ యుగంలో ఉన్నాం అనేది మీకు అర్థమైంది. ఈజీగా పాఠం అనేది, మాటలు అనేవి మీకు అర్థమవుతున్నాయి. మీరు చదివేటప్పుడు బైబిల్ గ్రంథ విభజన తెలియాలి, కాల విభజన కూడా చేసి చదివితేనే బైబిల్ అనేది మీకు బాగా అర్థమవుతుంది. బైబిల్ లోతుల్లోనికి వెళ్ళి చూడకుండా మనం పై పైన చూద్దాం యుగ విభజన. యుగ విభజన, కాల విభజన అనేది సింపుల్గా పై పైన చూస్తే కాలాలు లేక యుగాలు అని మనం వీటిని పిలవచ్చు. మనకి 4 యుగాలు కనిపిస్తాయి బైబిల్లో. కాలాలన్నా యుగాలన్నా ఒకటే. మీకు అర్థమయ్యటానికి నేను యుగాలు అని చెప్తున్నాను. దీని పాఠం పేరేంటంటే బైబిల్ కాల విభజన లేదా బైబిల్ యుగ విభజన. మొదటి కాలం లేదా మొదటి యుగం లేదా వ్రాత రూపకముగా దేవుని ధర్మశాస్త్రం భూమి మీద లేని యుగం. మొదటి యుగం ఏంటండి? మొదటి యుగం లేదా మొదటి కాలం అని దేన్ని పిలవచ్చు అంటే భూమి మీద వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రము లేని యుగం. దీనికి ఇంకో పేరు ఏంటంటే పితరుల యుగం. ఓకేనా? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చెప్పగలరా? మొదటి యుగం, మొదటి కాలం, పితరుల యుగం, వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రం భూమి మీద లేని యుగం.
ఐదు కాండాలు.
రాసుకునే వాళ్ళు రాసుకోండి. ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండం మొదటి అధ్యాయం, నిర్గమకాండం 19వ అధ్యాయం వరకు అండి.
ఐదు.
నోట్ చేసుకున్న వాళ్ళు నోట్ చేసుకోండి. మీరు గ్రంథ విభజన ఒకలాగా వస్తుంది, కాల విభజన ఒకలాగా వస్తుంది. కాల విభజన కరెక్ట్గా అధ్యాయాలు పుస్తకాల దగ్గర విడగొట్టడం కుదరదు. పితరుల యుగం, భూమి మీద దేవుని ధర్మశాస్త్రం వ్రాతపూర్వకంగా లేని యుగం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం చివరి వరకు, 19 అధ్యాయం మొత్తం.
నిర్గమ.
ఇది ఏ యుగం? మొదటి యుగం. ఏ కాలం? మొదటి కాలం. ఏ యుగం? పితరుల యుగం. భూమి మీద వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రము లేని యుగం. ఇది మొదటి యుగం.
మనకి మామూలుగా సామాన్య ప్రజలు ఎక్కువగా ఆ యుగం ఈ యుగం అంత సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు అని చెప్పుకొస్తారు. మరి మనకి అలా చెప్పుకొస్తాకి ఆధారం లేదు. మనకున్న ఆధారం ఏంటంటే ఆదికాండమే ఆధారం మనకి, అంతే కదా.
బైబిల్
యుగం స్టార్ట్ అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? ఆదికాండం దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి, ఆదాము దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు మొదటి కాలము, మొదటి యుగము, వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రం భూమి మీద లేని యుగం లేదా పితరుల యుగం. ఇది ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. మరి రెండో చూద్దామండి. మీరు ఆదికాండం చదువుతున్నప్పుడు కానీ నిర్గమకాండం 19 అధ్యాయం వరకు చదువుతున్నప్పుడు కానీ మీ మైండ్లో ఉండవలసింది ఏంటంటే, నేను చదువుతున్న కాలంలో పితరులు ఉన్నారు, భూమి మీద వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రం అనేది లేదు, దేవుడే దూతల ద్వారా డైరెక్ట్గా వచ్చి మాట్లాడేవాడు. ఎవరితో మాట్లాడాడు? ఫస్ట్ ఆదాముతో మాట్లాడాడు, అవ్వతో మాట్లాడాడు, తర్వాత కయ్యంతో మాట్లాడాడు. ఇలా చూసుకుంటూ వస్తే మోషేతో మాట్లాడాడు. ఇలా మాట్లాడుకుంటూ రావడం అనేది జరిగింది. తర్వాత మోషే కాలంలో మనకు ధర్మశాస్త్రం అనేది ఇవ్వటం జరిగింది.
ఇవ్వడం జరుగుతుంది.
మీరు ఈ చదువుతున్నప్పుడు నిర్గమకాండం 19 అధ్యాయం వరకు మీరు చదువుతున్నప్పుడు మీ మైండ్లో ఉండాల్సింది ఏంటంటే, వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రం మనుషుల చేతులలో లేదు. దేవుడు ఏం చెప్పాలన్నా దూతల ద్వారా చెప్తాడు. ఇప్పుడు యోబు గ్రంథం ఉంది. యోబు గ్రంథం అన్నిటికన్నా ముందు రాయబడిన గ్రంథం. అప్పటికి కూడా మరి గ్రంథం ఉందంటారా, ధర్మశాస్త్రం ఉందంటారా? మీకు నేర్పించేటప్పుడు చెప్పారు యోబు గ్రంథం లేదు. అప్పుడు కూడా ధర్మశాస్త్రం లేని కాలంలోనే యోబు గారు కూడా ఉన్నారు. రెండో యుగం చూద్దామండి. రెండవ కాలం లేదా రెండవ యుగం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? మొదటిది అయిపోయిన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి ఎక్కడి వరకు ఉండొచ్చు చెప్పండి సుమారుగా మీ ఊహను బట్టి.
యుగం యుగం పేరు చెప్పండి చెప్తాను.
భూమి మీద దేవుని ధర్మశాస్త్రము వ్రాతరూపకంగా దేవుని ధర్మశాస్త్రం ఉన్న యుగం.
అప్పటి నుంచి మొత్తం ఇప్పటి వరకు.
రెండో యుగం మీకు చెప్పింది అర్థమైంది మీకు? మొదటి యుగం భూమి మీద దేవుని ధర్మశాస్త్రం వ్రాతపూర్వకంగా లేని యుగం, ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. రెండవ యుగం లేదా రెండవ కాలం అంటే దేవుని ధర్మశాస్త్రం వ్రాతపూర్వకంగా ధర్మశాస్త్రం ఉన్న యుగం. ఇది గుర్తుంచుకోండి. నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు అండి. నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. దీన్ని ఏమంటారంటే ధర్మశాస్త్ర యుగం. ఇప్పుడు మనకి యుగాలు ఎన్ని వచ్చినాయి? మొదటి యుగం పితరుల యుగం, రెండవ యుగం ధర్మశాస్త్ర యుగం.
ధర్మ రాత రాత
ధర్మశాస్త్ర యుగం షార్ట్కట్లో. ప్రపంచమంతటికీ కాక ఇజ్రాయేలీలకే మాత్రమే ఇవ్వబడిన ధర్మశాస్త్రం నడిచిన యుగం ఇది.
కడి
వ్రాతపూర్వకంగా దేవుని ధర్మశాస్త్రం భూమి మీద ఉన్న యుగం. ఈ ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడిందంటే ఇజ్రాయేలీలకి మాత్రమే ఇవ్వబడింది, మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఇవ్వబడలేదు.
మొదటి చెప్తారా? పితరుల యుగం. రెండోది ధర్మశాస్త్రము నడిచిన యుగం.
ధర్మశాస్త్ర యుగం.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం.
మొదటి
మీకు చెప్పాను, బైబిల్ గ్రంథ విభజన చేసేటప్పుడు కరెక్ట్గా పుస్తకాల కింద విడగొట్టడం కుదురుద్ది, కానీ కాల విభజన చేసేటప్పుడు కరెక్ట్గా కుదరదు. ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం పితరుల యుగం, నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం వరకు ధర్మశాస్త్ర యుగం. మూడో దాంట్లోకి వెళ్దాం. మీ అందరికీ సినిమా గురించి అందరికీ తెలుసు. సినిమా హాల్లో మనం కూర్చున్నప్పుడు ఏమనుకుంటామంటే ఇంటర్వెల్ ఉంది అని మన మైండ్లో ఉంటుందా ఉండదా? దాన్ని ఏమంటారంటే ఫస్ట్ హాఫ్ అంటారు. ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత ఇంటర్వెల్ వస్తుంది.
సెకండ్
ఇంటర్వెల్ అయిన కాడి నుంచి మనకేమనిపిస్తుంది అంటే ఇక సెకండ్ హాఫ్లో ఉన్నాము, ఇది అయిపోతే లాస్ట్ అరగంట ఏముంటుంది?
వెళ్ళిపోవాలి. క్లైమాక్స్.
వెరీ గుడ్, లాస్ట్ అరగంట క్లైమాక్స్. సినిమాకి ఆయువు పట్టు. ఆ క్లైమాక్స్ అనేది కరెక్ట్గా ఉంటే సినిమా హిట్ అవుతుంది. అంటే సినిమా హాల్లోకి వెళ్ళిన ప్రతి ప్రేక్షకుడికి కూడా ఏముంటుందంటే మైండ్లో, నేను ఫస్ట్ హాఫ్లో ఉన్నాను. ఇంటర్వెల్ కొట్టిన తర్వాత ఏ మైండ్లోకి వస్తుందంటే నేను సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యాను, ఈ చివరి అరగంట ఉన్నప్పుడు నేను క్లైమాక్స్లో ఉన్నాను, తర్వాత ముగింపు ఇంటికి వెళ్ళిపోతాను. అలాగే మూడవ కాలం లేదా మూడవ యుగం లేదా ధర్మశాస్త్రపు ముగింపు యుగం.
ఇక్కడ చేరాలి కూర్చో కూర్చో. అలా
అర్థమైందండి? మొదటి యుగం పితరుల యుగం, రెండవ యుగం ధర్మశాస్త్రపు యుగం, మూడవ యుగం ధర్మశాస్త్రపు ముగింపు యుగం. అంటే ధర్మశాస్త్ర యుగంలోనే కొంత దాన్ని పక్కకు తీసి మూడవ యుగంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి యుగం పితరుల యుగం, రెండో యుగం ధర్మశాస్త్ర యుగం, మూడో యుగం ధర్మశాస్త్రపు ముగింపు యుగం. అంటే రెండవ యుగంలోని క్లైమాక్స్ తీసి మూడవ యుగంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తీసి రెండవ యుగంలో ముగింపు భాగాన్ని మనం మూడవ యుగంగా చెప్పడం అనేది జరుగుతుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే సినిమాలో మీ అందరికీ తెలిసిన క్లైమాక్స్. అవునండి, క్లైమాక్స్ అనా ఒక్క మాటలో చెప్పాలంటే దీన్ని ఏమంటారంటే క్లైమాక్స్ యుగం లేదా ధర్మశాస్త్రపు ముగింపు యుగం. మొదటి యుగం పితరుల యుగం, రెండవ యుగం ధర్మశాస్త్రపు యుగం, మూడవ యుగం ధర్మశాస్త్రపు ముగింపు యుగం. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం నుంచి అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం వరకు ప్రసిద్ధి. అర్థమైందని నేను చెప్పింది? ధర్మశాస్త్రపు ముగింపు యుగం మత్తయి సువార్త దగ్గర నుంచి అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. ఇది దేంట్లో ఉంది మళ్ళీ మనకి?
రెండవ యుగంలో ఉంది. రెండవ యుగంలో ఉన్న క్లైమాక్స్ని తీసి మూడవ యుగంగా చేర్చడం అనేది జరిగింది. మొదటి యుగం పితరుల యుగం 1 ఆదికాండం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. పితరుల యుగం అనేది నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపోస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. ఈ ధర్మశాస్త్ర యుగాన్ని క్లైమాక్స్ భాగాన్ని తీసి మూడో యుగంగా పెట్టడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మత్తయి సువార్త 1 అధ్యాయం నుంచి అపోస్తల కార్యాలు 1 అధ్యాయం వరకు. అది ఎన్నో యుగం? మూడో యుగం. దీని పేరు ఏంటంటే ధర్మశాస్త్రపు ముగింపు యుగం. పాత నిబంధన చదువుతున్నంతసేపు కూడా ధర్మశాస్త్ర యుగంలో ఉన్నామని అనుకోవాలి. కొత్త నిబంధన చదువుతున్నప్పుడు కూడా, మత్తయి సువార్త చదువుతున్నప్పుడు కూడా ధర్మశాస్త్ర యుగమే అనుకోవాలి. కానీ క్లైమాక్స్ ధర్మశాస్త్రపు ముగింపు యుగం చదువుతున్నాను నేనని అనుకోవాలి. ఇంకో యుగం ఉంటుందండి. అది నాలుగవ యుగం, నాలుగవ కాలం లేదా నాలుగవ యుగం. దీన్ని ఏమంటారంటే కొత్త నిబంధన యుగం, కొత్త నిబంధన కాలం. ఇంకో మాటలో చెప్పాలంటే క్రీస్తు సంఘ యుగం.
ఇటు ఇటు ఇటు.
వద్దు. నాలుగవ కాలం, కొత్త నిబంధన కాలం, నాలుగవ యుగం, కొత్త నిబంధన యుగం. దీన్ని ఏమంటారంటే క్రీస్తు సంఘ యుగం. ఇంకా ఐదో యుగం లేదు. ఇప్పుడు నాలుగో యుగం ఎక్కడి నుంచి ఎక్కడికో చెప్పగలరా?
అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం
రెండో అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం వరకు, అంతేనా?
కాదా?
నాలుగో యుగం అంతే అయితే నాలుగో యుగం అయిపోయింది మరి. మరి మనం ఏ యుగంలో ఉన్నాం?
అది నాలుగో యుగం.
ప్రకటన గ్రంథం అయిపోయింది అన్నారు కదండి. ప్రకటన గ్రంథం ఎప్పుడో రాశారు కదా. నేను అదే చెప్తాను మీకు, 66 పుస్తకాలు అనేది బైబిల్ ఎండింగ్, బైబిల్ కాలానికి ఎండింగ్ కాదు. ప్రకటన గ్రంథం అనేది 66 పుస్తకాలు లేదా బైబిల్ యొక్క ముగింపు గ్రంథం. అది బైబిల్ రాతపూర్వకంగా రాసేటప్పటికి ముగింపు గ్రంథం ఏంటంటే ప్రకటన గ్రంథం. కాలానికి ముగింపు అది కాదు. మొదటిది పితరుల యుగం, ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. రెండోది ధర్మశాస్త్ర యుగం, నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపొస్తలుల కార్యాలు 1 అధ్యాయం వరకు. మూడవ యుగం ధర్మశాస్త్రపు ముగింపు యుగం. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే మత్తయి సువార్త నుంచి అపొస్తలుల కార్యాలు 1 అధ్యాయం వరకు. మరి నాలుగో యుగం ఏంటి? క్రైస్తవ సంఘ యుగం లేదంటే కొత్త నిబంధన యుగం. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే భూమి మీదకు పరిశుద్ధాత్మ దేవుని రాకతో, అంటే అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఎక్కడి వరకు చెప్పండి?
ప్రస్తుత కాలం.
బాగా కనెక్ట్ అయింది నాగలక్ష్మి. ఈ కాలం ఎప్పటితో ముగిస్తుందో అంటే మొత్తం యుగాలు ఎన్ని?
క్రీస్తు రెండో నాలుగు.
4 చెప్పండి. కరెక్ట్ యుగండి, బైబిల్ చెప్పిందంటే తిరుగు లేదు. మొదటిది పితరుల యుగం. పితరులు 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 నిర్గమకాండం 19 అధ్యాయం వరకు ఉన్నదంతా కూడా ఒక కాలం, ఒక యుగం. ఆ యుగం. రెండో యుగం క్రీస్తు మరణం అయిపోయిన తర్వాత వరకు కూడా ధర్మశాస్త్రం ఏలిన యుగం, అది రెండవ యుగం. దాన్ని ఏమన్నారంటే ధర్మశాస్త్రపు యుగం. మూడవ యుగం ఏంటి? ధర్మశాస్త్రపు ముగింపు యుగం, మత్తయి సువార్త నుంచి అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. నాలుగో యుగం క్రీస్తు సంఘ యుగం. అదే ప్రకటన గ్రంథం అంతమైపోయింది అనుకోండి, ఇక మనం ఏం చేయక్కర్లేదు, అయిపోయింది కాలం. ఇది ప్రకటన గ్రంథం అనేది బైబిల్కి ముగింపు పుస్తకం. మరి ఇది ఎప్పటి వరకు ఈ యుగం ఉంటుందంటే అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం నుంచి క్రీస్తు రెండవ రాకడ వరకు ఉంటుంది.
అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం నుండి క్రీస్తు రెండో రాకడ వరకు ఉంటుంది.
ఇప్పుడు చెప్పండి, మనము ఏ యుగంలో ఉన్నాము?
నాలుగో
నాలుగో యుగం.
నాలుగో యుగంలో ఉన్నాము. ఓకే, క్లారిటీ వచ్చేసిందండి. భూమి మీద పరిశుద్ధాత్మని రాకతో క్రీస్తు సంఘ స్థాపన అనేది జరిగింది. అది అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం నుంచి మనకి క్రీస్తు రెండవ రాకడ వరకు ఈ యుగం అనేది నడుస్తుంది. సుమారు ఇది ప్రారంభమై 2000 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. ఎప్పటి వరకు ఉంటుంది అంటే క్రీస్తు రెండవ రాకడ వరకు ఉంటుంది. దీన్నే సంఘ యుగం లేదా కొత్త నిబంధన యుగం అంటారు. మనం ఏ యుగంలో ఉన్నాం అనేది
క్రీస్తు
మనసులో ఉంచుకుని బైబిల్ చదవాలంటండి. ఇప్పుడు నిర్గమకాండం 20 అధ్యాయం స్టార్ట్ చేశారనుకోండి, వ్రాతరూపకంగా దేవుని ధర్మశాస్త్రం వచ్చేసింది. మోషే గారు తీసుకొచ్చారు కదా పలకలో, అది మైండ్లో ఉండాలి. దాన్ని ముందు చదువుతున్నప్పుడు రాతపూర్వకంగా లేదని చదువుకోవాలి. మత్తయి సువార్త దగ్గర చదివేటప్పుడు చాలా జాగ్రత్త చదవాలి. ఏంటంటే క్లైమాక్స్, ధర్మశాస్త్రం ముగింపు, దాన్ని కొంచెం మార్చడం అనేది, కఠినంగా చేయడం అనేది జరుగుతుంది. రెండో అధ్యాయం నుంచి చదువుతుంటే క్రీస్తు సంఘ యుగం లేదా కొత్త నిబంధన యుగం. అందుకని మనం యేసుక్రీస్తు చెప్పిన మాటల్లో కొన్ని కొన్ని మనకి కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడు మార్చబడింది. అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం దగ్గర నుంచి అవి మార్చబడినాయి. మార్చడం అంటే ఇంకొంచెం పెంచి చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు మనం దేన్ని బట్టి మనం నడుచుకోవాలి అంటే కొత్త నిబంధన బట్టి నడుచుకోవాలంటారు. కొత్త నిబంధన ఎక్కడి నుంచి ఎక్కడికి? మత్తయి సువార్త దగ్గర నుంచి కొత్త నిబంధన కాదు, ఇక్కడ రాయటం అనేది అలా రాసుకొచ్చారు.
అపోస్తలుల రెండో అధ్యాయం నుండి
అక్కడి నుంచి అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం నుంచి క్రీస్తు సంఘ స్థాపన అనేది జరిగింది.
క్రీస్తు రెండో
అక్కడి నుంచి సంఘానికి మొత్తం అంతా కూడా.
క్రీస్తు రెండో రాకడ
అందుకనే అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయానికి ముందు శిలువలో దొంగ మరణించాడు. అప్పటికి ఆయనకి బాప్తిసం లేకపోయినా సరిపోయింది. ఎందుకంటే పూర్తిగా ధర్మశాస్త్రం అమల్లోకి రాలేదు. ఇప్పుడు ఒక్కసారి చూడండి, ఇప్పుడు నేను చెప్పాను అంతా ఓకే, మరి మాకు బైబిల్లో ఎక్కడన్నా ఒక ఆధారం చూపిస్తే ఏదో మీరు ఏదో చెప్పుకెళ్ళిపోయారండి, మీ మాట వినేసి మేము కూడా ఎక్కడన్నా బుఫ్ అన్నాం అనుకోండి, వాళ్ళు మమ్మల్ని ఏమడుగుతారంటే బైబిల్లో ఎక్కడుందో చూపించంటారు, కొంచెం రిఫరెన్స్ కూడా చూపించారంటే రాసుకుంటామండి అంటారా?
హ్మ్. హ్మ్. అంటారు.
ఓకే, ఇది నేను పై పైన చెప్తున్నానని చెప్పా. ఫస్ట్ లోతుల్లోకి వెళ్తే చాలా గంటలు పడుద్ది పాఠం. సింపుల్గా అర్థమైపోయింది మీకు.
హ్మ్.
యుగాలు 4, పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, ధర్మశాస్త్ర ముగింపు యుగం, క్రీస్తు సంఘ యుగం లేదా కొత్త నిబంధన యుగం. అది మొదటిది ఆదికాండం 1 అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. రెండోది నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపొస్తల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. మూడోది మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి అపొస్తల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. నాలుగో యుగం క్రీస్తు సంఘ యుగం, క్రైస్తవ యుగం అనేది కొత్త నిబంధన యుగం అనేది అపొస్తల కార్యాలు 2 అధ్యాయం నుంచి క్రీస్తు రెండో రాకడ వరకు జరుగుతుంది. ఒకసారి చూద్దాం మత్తయి సువార్త ఆధారం.
మత్తయి సువార్త 12:32. మత్తయి సువార్త 12 అధ్యాయం 32 వచనం. అరే వెళ్ళిపోతే వెళ్ళిపోయింది అంటారా, వెళ్ళిపోతారా అంటారా?
మనుష్య కుమారునికి
మత్తయి సువార్త 12 అధ్యాయం 32 వచనం.
మనుష్య కుమారునికి
ఒకసారి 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 నేను చెప్పాను ముందు ఏమనంటే చదివేటప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం అనేది మన మైండ్లో ఉన్నాం.
మనం ఏ యుగంలో?
మత్తయి సువార్త మీరు చదువుతున్నారంటే ఏ యుగంలో ఉన్నారు?
2, 3.
రెండు.
మూడో యుగంలో ఉన్నారు. మూడో యుగంలో ఉన్నారు. అంటే మొత్తం ఎన్ని యుగాలు?
4.
ఓకే కదా. మూడో యుగంలో చదువుతున్న మాట, మూడో యుగంలో అంటున్న మాట ఏంటి చదవనా?
మనుష్య కుమారునికి
మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి
మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధం
కానీ విరోధముగా మాట్లాడువానికి ఈ యుగం అంటే
ఈ యుగమందైనను, ఇప్పుడు మూడో యుగమా, రాబో యుగమందైనను నాలుగో యుగం పాప క్షమాపణ లేదు.
మూడో యుగమందైనను, రాబో యుగం అంటే నాలుగో యుగమందైనను పాపక్షమాపణ అనేది లేదు. ఉందండి.
లేదు.
ఈ యుగమందైనను అంటే రాబో యుగం ఇంకో యుగం వస్తుంది. ఏంటది? క్రీస్తు సంఘ యుగం, కొత్త నిబంధన యుగం.
నాలుగో యుగం. యుగం
రాబో యుగమే కొత్త నిబంధన యుగం. ఆ యుగంలోనే మనం ఉన్నాము. మత్తయి సువార్త 13వ అధ్యాయం 40 వచనం చూడండి. కొన్ని బైబిల్ ఆధారాలు చూపిస్తాను మీకు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 40 వచనం.
గురుగులు ఎలాగ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
గురుగులు ఎలాగూ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడినో అలాగే యుగ సమాప్తి ఎందు జరుగును. ఏ యుగ సమాప్తిది?
నాలుగో యుగానికి సమాప్తి.
ధర్మశాస్త్రం ముగింపు
అసలు మనకున్న యుగాలే 4. మూడో యుగంలో చెప్తున్న మాట ఏంటంటే ఈ యుగ సమాప్తి ఎందు అన్నాడు. అంటే అక్కడ మూడో యుగ సమాప్తి అండి. అర్థం చేసుకుంటున్నారా మీరు నేను చెప్పింది? అక్కడ అన్న మాట మొదట నేను చెప్పింది ఈ యుగమందైనను రాబో యుగమందైనను అంటే ఆ యుగంలో అంటే మూడో యుగం, రాబోయేది కొత్త నిబంధన యుగం, దాది నాలుగో యుగం అని అనుకున్నాం. ఇక్కడ రాయబడిన మాట మత్తయి సువార్తలో రాయబడింది కాబట్టి మూడో యుగంలో ఉన్నాం కాబట్టి మూడో యుగ సమాప్తి అది
అనే అనుకో.
కాదండి. జాగ్రత్తగా మీరు అదే దానికి మీకు రెండు రిఫరెన్స్లు చూపించింది. అందుకే 49 చూడండి.
అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
అలాగే యుగ సమాప్తి యందు, ఏ యుగ సమాప్తి? నాలుగవ యుగ సమాప్తి గుర్తుంచుకోవాలి. మీకు ప్రతి ఏ యుగ సమాప్తి ఈ యుగ సమాప్తి అనే దగ్గర మీరు మనసులో ఉంచుకోవాల్సింది ఏంటంటే నాలుగవ యుగ సమాప్తి అని అర్థం. యుగ సమాప్తి యందు జరుగునంటే యుగ సమాప్తి ఎప్పుడు?
జరుగును.
క్రీస్తు రెండవ రాకడతో యుగ సమాప్తి. క్రీస్తు రెండవ రాకడ అంటే ఏ యుగంలో క్రీస్తు రాకడ జరిగిద్ది? నాలుగో యుగంలో జరిగిద్ది. యుగ సమాప్తి అంటే అక్కడ ఏ యుగ సమాప్తి? నాలుగవ యుగ సమాప్తి అని గుర్తుంచుకోవాలి. ఇంకోటి చూడండి 28:20 మత్తయి సువార్త. మత్తయి సువార్త 28:20.
నేను మీకు ఏ ఏ సంగతులు
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ
ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
గైకొనవలెను వారికి బోధించి, ఇదిగో
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు
నేను యుగ సమాప్తి వరకు. ఏ యుగ సమాప్తి?
సదాకాలము క్రీస్తు రెండో
నాలుగు.
గుర్తుంచుకో, మూడు కాదు అక్కడ, మూడులో ఉన్నప్పటికీ అది
నాలుగు
నాలుగు.
చెప్తున్న దేని మాట గురించి అంటే ఈ మళ్ళీ చదవండి.
నాలుగో యుగం.
నేను
మీకు ఏ సంగతులను
ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
తర్వాత ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించారు, 3 దినాలు పరదేశంలో ఉన్నారు, తిరిగి లేచారు, శిష్యులకు 40 రోజులు భూమి మీద ఉన్నారు, ఇక వెళ్ళిపోతున్నారు పరలోకానికి. అంటే మూడవ యుగం అయిపోయింది, చివరిలోకి వచ్చేసింది. అప్పుడు చెప్తున్నాడు ఏమని?
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు నాలుగు
ఇదిగో నేను ఏ యుగ సమాప్తి? మూడో యుగం అనుకోండి, ఇక నాలుగో యుగంలో ఉండడా? అంటే ఏ యుగం గురించి ఇది?
నాలుగు
ఈ యుగ సమాప్తి వరకు సదాకాలం.
సదాకాలం
అంటే ఐదో యుగం ఉంది ఇంకా లేదు.
మీతో
యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటాను.
కూడా ఉన్నాను.
1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం చూడండి. 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం. 1 కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 11వ వచనం. పౌలు గారు కొరింథీ పట్టణంలో క్రైస్తవులకు రాస్తూ ఈ సంగతులు
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి
అంటే ఇజ్రాయేలీల గురించి జరిగిన వాళ్ళు చేసిన పనులకి దేవుడిచ్చిన శాపాల గురించి రాసుకుంటూ వస్తూ కిందకు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే,
యుగాంతమందున్న
ఇటు ఇటు.
యుగాంతమందున్న,
మనకి బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
యుగాంతం అంటే ఏ యుగానికి అంతంలో ఉన్నాం మనం?
నాలుగో యుగం.
నాలుగు.
నాలుగో యుగానికి అంతంలో ఉన్నాం. అది మైండ్లో ఉంచుకోండి, ఓకేనా? క్లారిఫికేషన్ వచ్చేసిందా? మొదట చెప్పిన మాట ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడే శిక్ష లేదంటే మూడో యుగంలో నాలుగో యుగం. ఇక్కడ యుగాంతం వరకు సదాకాలం నేను మీకు తోడు ఉంటానంటే నాలుగో యుగం. ఇక్కడ చెప్పబడిన
నాలుగు.
యుగాంతం అందున్న మనకు బుద్ధి కలగడానికి ఈ మాటలన్నీ రాయబడి అంటే నాలుగు. ఇంకోటి చూద్దాం. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
ఏయ్
2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం.
దేవుని స్వరూపై ఉన్న
ఆ దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను
క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకారము
సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తం యుగ సంబంధమైన దేవత.
దేవత.
యుగ, ఏ యుగ సంబంధమైన దేవత ఇది? ఏ యుగానికైనా దేవత ఇది.
నాలుగే.
మొదటి యుగంలో దేవత లేదు ఇది,
ఉంది.
ఉంది ఉంది ఉంది.
రెండో యుగంలో లేదా, మూడో యుగంలో లేదా. యుగ సంబంధమైన దేవత. ఈ యుగ సంబంధమైన దేవత అన్నాడని నాలుగో యుగానికి మాత్రమే అనుకోకూడదు, భావాన్ని తీసుకోవాలి. అన్ని యుగాల్లో ఒకటే దేవత ఎవరంటే అపవాది.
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 అన్ని యుగాల్లో దేవుడు ఎవరంటే తండ్రి.
యెహోవా.
దానికి కూడా చూద్దాం. రెండో ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 20వ వచనం. యుగం అనే మాట బైబిల్లో ఉందండి.
ఉంది.
గుర్తుంచుకోండి, ఆ యుగాలు వాళ్ళు ఏదో చెప్పే యుగాలు ఏం కాదు. కరెక్ట్గా వ్రాతపూర్వకంగా మనకి లిఖితపూర్వకంగా ఉన్న యుగాలు 4 పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, ముగింపు యుగం, క్రైస్తవ సంఘ యుగం లేదా కొత్త నిబంధన యుగం. చదువమ్మ ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 20 వచనం.
ఫిలిప్పీ.
ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 20 వచనం.
మన తండ్రి అయిన
మన తండ్రి అయిన
మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ
దేవునికి యుగ యుగములకు మహిమ
కలుగును గాక.
కలుగును కాక.
కలుగునుగాక.
అంటే ఏ యుగంలో అయినా మహిమ ఎవరికి రావాలంటే
తండ్రి.
దేవునికి తండ్రి.
దేవుడికి. నేను జస్ట్ 15 నిమిషాలు పై పైన మీకు అర్థం అవడానికి చెప్పి అర్థమైపోయిందండి. యుగాలు ఎన్ని
4.
4
చెప్పండి?
పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, ధర్మశాస్త్ర ముగింపు యుగం, కొత్త నిబంధన,
పితరుల యుగం, ధర్మశాస్త్ర యుగం, ధర్మశాస్త్ర ముగింపు యుగం,
కొత్త నిబంధన యుగం. మొదటిది పితరుల యుగం, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండం 19 అధ్యాయం వరకు. ధర్మశాస్త్ర యుగం నిర్గమకాండం 20 అధ్యాయం నుంచి అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు. ధర్మశాస్త్ర ముగింపు యుగం మత్తయి సువార్త నుంచి అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం వరకు.
అపొస్తల కార్యాలు మొదటి
క్రీస్తు సంఘ యుగం ఎక్కడి నుంచి ఎక్కడికంటే 2వ అధ్యాయం నుంచి క్రీస్తు రెండో రాకడ వరకు.
రెండో అధ్యాయం క్రీస్తు రెండో రాకడ వరకు.
ప్రస్తుతానికి మనం ఏ యుగంలో ఉన్నాం?
నాలుగో యుగంలో
నాలుగో యుగం,
నాలుగో. మన యుగానికి అంతం ఎప్పుడు?
క్రీస్తు రెండో రాకడ.
క్రీస్తు రెండో రాకడ.
బా శభాష్. ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, బైబిల్ గ్రంథ విభజన ఎలా నేర్పించామో మీ పిల్లలకి బైబిల్ కాల విభజన కూడా ఈరోజు నేర్పించాను తండ్రి. మీ పిల్లలకి బాగా అర్థమైంది. 4 యుగాలుగా నువ్వు ఇచ్చిన కాలాన్ని విడగొట్టి చెప్పడం జరిగింది తండ్రి. ఏ యుగంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనే చరిత్ర కూడా బైబిల్ ఆధారంగా నీ పిల్లలు తెలియజేస్తుంది తండ్రి. మేమందరం కూడా 4వ యుగంలో ఉన్నామని తెలిసింది. క్రీస్తు రెండో రాకడతో ఈ యుగం పూర్తవుతుంది కూడా మాకు అర్థమైంది తండ్రి. మేము బైబిల్ చదువుతున్నప్పుడు ఈ కాలాన్ని మేము మనసులో ఉంచుకొని చదివితే మాకు బైబిల్ బాగా అర్థమవుతుందని నీ వాక్యం ద్వారా మాకు తెలిసింది తండ్రి. మేము అలాగే చదివి ఈ యొక్క కాల విభజన ద్వారా బైబిల్ గ్రంథాన్ని బాగా అర్థం చేసుకునే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ప్రసాద్ వచ్చి 2 పాఠాలు చెప్తాడు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం.